Hello everyone, welcome to P R three news YouTube channel. Jubilee హిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఊహించిందే. అయితే కాంగ్రెస్ పార్టీ గెలవడంతో ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి వచ్చేటటువంటి నష్టం ఏంటిది, ఇకపైన తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి రాజకీయ పరిస్థితులు ఉండేటటువంటి అవకాశం ఉందో ఇప్పుడు మనం చూద్దాం. అయితే నవీన్ యాదవ్ గారికి ముందుగా ఎన్ని ఓట్లు వచ్చాయో తెలుసుకుందాం. మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే నవీన్ యాదవ్కి తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఐదు ఓట్లు అనేవి రావడం అయితే జరిగింది. ఇరవై నాలుగు వేల భారీ మెజార్టీతోటి ఆయన ఇక్కడ గెలవడం జరిగింది. అయితే చాలామంది విశ్లేషకులు అన్నారు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయమని చెప్పేసి విశ్లేషణలు అనేవి వినిపించినాయి. కొన్ని సర్వేలు కూడా వచ్చినాయి, కొన్ని పేపర్లలో అది చాలా పెద్ద ఎత్తున బ్యానర్ ఐటమ్గా కూడా న్యూస్ అనేది వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుందని చెప్పేసి. అయినప్పటికీ కూడా నేను కూడా కొన్ని వీడియోలు అనేవి చేయడం జరిగింది, తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని చెప్పేసి. అయితే దానికి సంబంధించినటువంటి కారణాలను కూడా నేను గత వీడియోలో చెప్పడం జరిగింది. ఎలక్షన్ కంటే ముందు జరిగిందా, కొద్ది రోజుల ముందు జరిగిందా, సంవత్సరం ముందు జరిగిందా అన్న విషయాన్ని పక్కన పెడితే అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇవ్వడం, ఎంఐఎం పార్టీ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండడం, అదేవిధంగా నవీన్ యాదవ్ గారికి ఎంఐఎం పార్టీ తోటి ఉండేటటువంటి సత్సంబంధాలు ఉండడం కానీ, అదేవిధంగా నవీన్ యాదవ్ గారికి జూబ్లీహిల్స్ లోకల్లో ప్రజలతోటి మంచి పరిచయాలు ఉండడం కూడా, ఇవన్నీ కూడా నవీన్ యాదవ్ గారి యొక్క గెలుపుకి ప్రధానమైనటువంటి కారణాలు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు కూడా తన యొక్క ప్రసంగాలలో రోడ్ షోలలో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అనేటటువంటి విషయాన్ని ఆయన ప్రజల్లో ఎండగట్టడంలో రేవంత్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారు. అదేవిధంగా ఇది రేవంత్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఎన్నిక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక. అయితే ఇది రేవంత్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రెండవసారి రెండవ ఉప ఎన్నికల్లో, అంటే మొదటిది కంటోన్మెంటు, ఆ తర్వాత ఇది జూబ్లీ హిల్స్, రెండిట్లో కూడా తిరుగులేని శక్తిగా రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అయితే ముంగట్టుకైతే పోతా ఉంది. అయితే మరి ప్రభుత్వ వ్యతిరేకత లేదా అంటే ప్రభుత్వ వ్యతిరేకత కూడా ఉంది, కానీ దానిని బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లోకి తీసుకుని వెళ్ళడంలో ఫెయిల్ అయిందని చెప్పేసి మనమైతే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ఇంకొక విషయం కూడా మాట్లాడాలి. గతంలో ఇదే సెగ్మెంట్లో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు అనేవి రావడం జరిగింది. మీరు ఇక్కడ పక్కన ఫోటోలో చూడవచ్చు, బీజేపీ పార్టీకి గతంలో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు అనేవి రావడం జరిగింది. గతంలో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే గెలిచినటువంటి అభ్యర్థికి ఎనభై వేల ఓట్లు, సెకండ్ కంటెస్టెంట్ ఎవరైతే ఉన్నారో అజారుద్దీన్ గారికి అరవై నాలుగు వేల ఓట్లు అనేవి వచ్చాయి. సరే, ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఇక్కడ బీజేపీ పరిస్థితి ఏంటిదంటే ఇరవై ఐదు వేల ఓట్లతోటి ఇక్కడ మంచి ఓట్ బ్యాంక్ అన్నది బీజేపీ సాధించగలిగింది. అయితే ఈ జూబ్లీహిల్స్ అన్నది సికింద్రాబాద్ ఎంపీ సెగ్మెంట్లోకి వస్తుంది. ముఖ్యంగా కిషన్ రెడ్డి గారి యొక్క ఏరియా అన్నట్టు ఇది. అయితే చాలామంది బీజేపీ నాయకులు మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఇది కిషన్ రెడ్డి గారి యొక్క అడ్డా అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఏమైందో తెలియదు, గతంలో ఉండేటటువంటి ఇరవై ఐదు వేల ఓట్లు కూడా ఈసారి బీజేపీకి రాలేదు. ఒకవైపున మనం చూసుకున్నట్లయితే బీహార్లో బీజేపీ విజయ దుందుబి మోగించింది. ఎవ్వరూ కూడా ఊహించి ఉండరు, బీజేపీ నాయకులు కూడా ఊహించి ఉండరు. ఎందుకంటే ఈ మధ్య అమిత్ షా గారు మాట్లాడుతూ మాకు నూట అరవై సీట్లు వస్తాయని చెప్పేసి చెప్పారు, అంటే ఎన్డీఏ కూటమికి. కానీ ఆ నూట అరవై కాస్త రెండు వందల సీట్లు కూడా దాటింది. సో మరి అక్కడి పరిణామాలు ఏంటి, అక్కడి పరిస్థితులు ఏంటిది అన్నది మనం ఇంకొక వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మరి జాతీయ స్థాయిలో బీజేపీ ఈ విధంగా ఈ విధంగా ఒక విజయ డంకా మోగించుకుంటూ పోతూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి ఏమైంది అన్నది ఇక్కడ ఒక ప్రశ్న. ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచినటువంటి రాష్ట్రం తెలంగాణ. అంటే గతంలో మనం చూసుకున్నట్లయితే ఒక్క ఎమ్మెల్యే సీటు సంపాదించడానికి నానా కష్టాలు పడేది తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ. అటువంటిది ఏకంగా ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలు, ఎనిమిది ఎంపీ స్థానాలను గెలుచు గెలుచుకుంది బీజేపీ. అయితే మరి బీజేపీకి కనీసం ఒక ముప్పై వేల ఓట్లు కనీసం సెకండ్ లీడ్ అన్న వస్తుందని చెప్పేసి చాలామంది భావించారు. చాలామంది బీజేపీ గెలుస్తుందని చెప్పేసి కూడా కొంతమంది విశ్లేషణలు చేయడం అయితే జరిగింది. సో అటువంటి పరిస్థితుల్లో గతంలో వచ్చినటువంటి ఇరవై ఐదు వేల ఓట్లను కూడా బీజేపీ తెచ్చుకోలేకపోయింది. కాకపోతే బీజేపీ కేవలం ఈ పదిహేడు వేల ఓట్లు తెచ్చుకోవడం అంటే అంటే బీజేపీకి భవిష్యత్తులో కొంచెం కష్టకాలం ఎదురయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి మరి తెలంగాణ రాష్ట్రంలో అన్నది మాత్రం చాలా స్పష్టంగా అయితే ఉంది.